ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నగల గురించి తిరుపతిని ఆరా తీస్తూ ఉంటుంది వల్లి అయితే. వాళ్ళు అన్నీ జాగ్రత్తగానే చూసి పెట్టుకున్నారు అని అనేసరికి ఇక తన విషయం బయటపడలేదని సంబరపడిపోతూ వెళ్ళిపోతూ ఉండగా ప్రేమ ఎదురవుతుంది వల్లికి. ప్రేమని చూసి వల్లి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ, అసలు నా నగల గురించి నువ్వెందుకు అంత ఆరా తీస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక వల్లి అయితే, నీ నగల గురించి నేను ఆరా తీస్తున్నానా, నేనేమన్నా నీకు దొంగలాగా కనిపిస్తున్నానా అని అడుగుతూ ఉంటే, ఒక దొంగ అడగాల్సిన ప్రశ్నలే నువ్వు అడుగుతున్నావు, ఏదో ఆ నగల్ని మార్చేసి ఇచ్చేసినట్టు. ఆ నగలు వాళ్ళు చూసుకున్నారా, ఒక్కొక్కటి చూసుకున్నారా, బాగా పరీక్షించారా అని ఎందుకు అన్ని ప్రశ్నలు వేస్తున్నావు బాబాయిని అని అడుగుతూ ఉంటుంది ప్రేమ అయితే. చూడు ప్రేమ, నువ్వు నా మీద అనుమానం పడుతున్నట్టున్నావు. ఇంటి పెద్ద కోడలుగా అది నా బాధ్యత. ఎందుకంటే ఆ నగల విషయంలోనే కదా మావయ్య గారిని మీ వాళ్ళు అంతలా అవమానించింది. ఆ నగలు క్షేమంగా వాళ్ళ ఇంటికి వెళ్ళాయా, అవన్నీ కూడా సరిచూసుకున్నారా అని అడుగుతున్నాను. మళ్ళీ ఆ నగ మారిపోయింది, ఈ నగ మారిపోయిందంటూ మళ్ళీ మావయ్య గారి మీదకి గొడవకొస్తారు కదా, అందుకనే వివరాలు అడుగుతున్నాను అని అంటూ వల్లి అయితే ప్రేమతో చెప్పేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత వల్లి మీద అనుమానం వస్తుంది ప్రేమకి. నగల గురించి ఇంత పట్టించుకొని అడుగుతుందంటే ఏదో జరిగింది, తన మీద ఒక కన్నేసి ఉంచాలి, తనని ఫాలో అవుతూ వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటుంది ప్రేమ. వల్లి మీద అనుమానం వచ్చి తర్వాత ఇక నర్మదా అయితే సాగర్ తనతో మాట్లాడడం లేదని ఇక సాగర్ని పట్టుకొని, ఏంటి సాగర్, నాకంటూ ఎవరున్నారో, నాతో ఎవ్వరు కూడా మాట్లాడడం లేదు, అత్తయ్య మావయ్య ఇంట్లో అందరూ కూడా నన్ను దూరం పెడుతున్నారు, అందరూ మాట పక్కన పెట్టు, నిన్ను నమ్ముకొని వచ్చాను, నువ్వే ప్రాణమని బ్రతుకుతున్నాను, అలాంటి నువ్వు నన్ను వేరు చేసి నాతో మాట్లాడకుండా ఇలాగా దూరంగా ఉంటూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటూ నర్మదా అయితే ఏడుస్తుంది సాగర్ దగ్గర. అప్పుడే సాగర్ అయితే, ఇంట్లో ఎవ్వరూ కూడా నీతో మాట్లాడడం లేదని అంత బాధపడుతున్నావే, మరి మా నాన్నని రోడ్డు మీద ప్రేమ గురించి, ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్తుందని దాని గురించి మా నాన్నని చొక్కా చింపి అవమానించారు ఆ ఇంటి వాళ్ళు. ఎప్పుడూ కూడా మా నాన్నకి ఇంత అవమానం జరగలేదు. మా నాన్న అవమానాన్ని తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే ఒక కొడుకుగా అది చూసి నాకు ఎలా అనిపిస్తుంది? అసలు ఇప్పుడు వరకు కూడా నువ్వు నా దగ్గర ఏ విషయాన్ని దాచిపెట్టలేదనుకున్నాను, కానీ ప్రేమ డ్యాన్స్ క్లాస్ విషయం మాత్రం నువ్వు నా దగ్గర దాచిపెట్టావు. దాచిపెట్టి గొడవకి అసలు కారణం నువ్వే అయ్యావు, ఇక ఎవరు మాట్లాడతారు నీతో అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అదేంటి సాగర్ అలా మాట్లాడుతున్నావు? భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా దాపరికాలు ఉండకూడదంటారు. అలా అనుకునేదాన్నే నేను. నా భర్త దగ్గర ఏ విషయాన్ని దాచిపెట్టకూడదు, ప్రతి విషయం నా భర్తతో నేను షేర్ చేసుకోవాలని అనుకుంటాను. కానీ చెప్పకూడని విషయం అంటే చెప్పను, కానీ అన్ని విషయాలు కూడా నీతో నేను చెప్పాలని అనుకుంటాను. ఈ డ్యాన్స్ క్లాస్ గురించి నాకు తెలీదు అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే సాగర్ అయినా సరే నర్మద ఏడుస్తూ నిజం చెప్పినా నమ్మడు. నువ్వేం చెప్పినా సరే ఇక నేను మాత్రం నీ మాట వినదలుచుకోలేదు, నువ్వు చెప్పేవన్నీ కూడా అబద్ధాలే అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. చూడు, నీతో మాట్లాడాలన్నా నాకు అస్సలు కూడా అనిపించడం లేదు. ఇలాగే నువ్వు నన్ను విసిగిస్తూ ఉంటే మనిద్దరి మధ్య ఉన్న బంధం తెగిపోయేదాకా కూడా వస్తుంది. కాబట్టి బంధాన్ని తెగిపోయే వరకు లాక్కో అని అంటూ ఉంటాడు సాగర్. ఆ మాట విని నర్మద అయితే చాలా షాక్ అయిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక తరువాత ప్రేమ ఒంటరిగా కూర్చొని ధీరజ్ మాటలే తలుచుకుంటూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అయితే అక్కడికి వస్తాడు. ధీరజ్ వచ్చి ఏ ప్రేమ అంటూ పిలుస్తాడు. అయినా పలకదు ప్రేమ. దగ్గరికి వస్తాడు. ఏంటే ఏదో చెవులు వినిపించని దానిలాగా అలా పిలుస్తూ ఉంటే అలా పలకకుండా ఎందుకు ఉండిపోయావు అని అడుగుతూ ఉంటే ప్రేమ మాత్రం సమాధానం చెప్పదు. ఏంటే ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉన్నావు? నీకు ఒక గుడ్ న్యూస్ తీసుకువచ్చాను. ఇదిగో నువ్వు ఎంబీఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి అప్లికేషన్ తీసుకువచ్చాను, తీసుకొని దీన్ని మొత్తం కూడా ఫిల్ చెయ్యి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక అది తీసుకొని చింపేస్తుంది ప్రేమ. నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఎంట్రన్స్ ఎగ్జామ్కి అప్లికేషన్ తీసుకొస్తే చింపేశావేంటి అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అసలు నేనెవర్ని, ఎందుకు నువ్వు నాకు ఇది తీసుకువచ్చావో, నీకేమవుతాను నేను, నా గురించి పట్టించుకోవడానికి అసలు నువ్వెవరివి అని ధీరజ్ మాటల్ని ధీరజ్కి అప్పచెప్తుంది ప్రేమ. అప్పుడు ఇక ధీరజ్ అయితే, ఏంటే నువ్వు పై చదువులకి వెళ్ళాలని నేను ఎంత కష్టపడుతున్నానో, అది నీ గోల్ కదా, ఎందుకు నువ్వు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని నా మీద ఉన్న కోపంతో నీ జీవితంలో నువ్వు సాధించాలనుకున్నది సాధించకుండా ఎందుకు ఇలాగా వెనక్కి తగ్గుతున్నావు అని అడుగుతూ ఉంటే, నేను ఇంట్లో ఒక వస్తువుని అనుకునే నువ్వు నా గురించి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. వస్తువుని వస్తువులాగే ఉంటాను. వస్తువులకి ప్రాణం ఉండదు, జీవం ఉండదు, కోరికలు ఉండవు. అలాగే నేను కూడా జీవోత్సవంలాగా బ్రతికేస్తాను. నేను అసలు ప్రాణం లేని ఒక బొమ్మని అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. నా జీవితం గురించి నేను ఎన్నోసార్లు ఎన్నో కలలు కన్నాను. జీవితాన్ని ఒకలా ఉండేలా మలుచుకోవాలని అనుకున్నాను. కానీ నీ మాటలు నా జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టాయి. నేను ఎప్పటికీ కూడా అస్సలు నేను అనుకున్నది జరగనివ్వను. నువ్వు నా గురించి ఏమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నన్ను చదివించాల్సిన అవసరం అంతకన్నా లేదు అని ప్రేమ చెప్పేసి వెళ్ళిపోతుంది. ప్రేమ మాటలకి షాక్ అయిపోయి ఆలోచనలో పడతాడు ధీరజ్ అయితే. తర్వాత ఇంట్లో ఎవరికి వాళ్ళు బాధపడుతున్నారని తనకెంతో ఆనందంగా ఉందని చెప్పి వల్లి అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. నగల విషయంలో ఎవరికి అనుమానం రాకుండా మార్చేసావు కదా అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. నగల విషయంలో మనకున్న టెన్షన్ మొత్తం పోయిందమ్మా, వాళ్ళేమీ నగల్ని గుర్తుపట్టలేదు అని వల్లి చెప్పడంతో భాగ్యం ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇక నువ్వు ఆ ఇంటికి మహారాణివైపోతావే, ఆ నగల విషయంలోనే నాకు భయం వేసేది. ఇక నువ్వు ఎటువంటి గొడవ లేకుండా నువ్వు చక్కగా కూడా ఆ ఇంట్లో కాపురం చేసుకోవచ్చు. కానీ ఆ ఇంటి నీ పేరు మీద రావాలంటే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అని భాగ్యం అయితే ప్లాన్ చెప్తుంది వల్లికి. అప్పుడు ఇక వల్లి అయితే నువ్వు సూపర్ అమ్మా, ఇప్పుడు అదే ప్లాన్ మీద చేస్తాను, ఆ ప్లాన్ మీదే ఉంటాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి అయితే భాగ్యం చెప్పిన ప్లాన్ని తెలుసుకొని తను అలాగే చెయ్యాలని చెప్పి వల్లి గదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి చందు అయితే కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇక చందుని చూసి వల్లి ఏమీ మాట్లాడకుండా బ్యాగ్ తీసుకొని తన బట్టలన్నీ కూడా బ్యాగ్లో సర్దుకుంటూ ఉంటుంది. వల్లి ఏం చేస్తున్నావు, ఎందుకు బట్టలన్నీ బ్యాగ్లో పెడుతున్నావు, చెప్పు వల్లి, మాట్లాడు అని అడుగుతూ ఉంటాడు. కానీ వల్లి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటే ఏమనుకోవాలి చెప్పు వల్లి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని వల్లి అయితే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని షాక్ ఇస్తుంది చందుకి. ఏంటి నీ పుట్టింటికి వెళ్ళిపోతున్నావా? అసలు నీ పుట్టింటికి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది, నీకంత బాధ ఏం కలిగింది అని అడుగుతూ ఉంటాడు చందు. నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను, నాకు ఇంట్లో ఉండబుద్ధి కావడం లేదు, నన్ను పుట్టింటికి వెళ్ళనివ్వండి అని వచ్చేస్తూ ఉంటుంది బయటికి. అప్పుడే చందు వెనకాలే వల్లిని ఫాలో అవుతూ అయితే వస్తాడు. అలా వల్లి లోపల నుంచి వచ్చేటప్పుడు అక్కడే ఉన్న రామరాజు అయితే వల్లిని చూస్తాడు. వెళ్ళిపోతున్న వల్లిని చూసి, ఆగమ్మా వల్లి, ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటికి అయితే వచ్చేస్తారు. అలా బయటికి వచ్చిన తర్వాత ఇక అందరూ వల్లి చేతిలో బ్యాగ్ చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏంటమ్మా బ్యాగ్ తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు ఈ రాత్రి సమయంలో అని అనగానే, మావయ్య గారండి నన్ను క్షమించండి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, నేను చేస్తున్న ఈ పనికి నన్ను క్షమించండి, నేను ఇంట్లో ఉండలేనండి ఇంకా అని అంటూ వల్లి అయితే అంటూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారి రామరాజు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయే కష్టం నీకేమొచ్చిందమ్మా, ఎవరు నిన్నేమన్నా అన్నారా అని అడుగుతూ ఉంటే, ఏం లేదండి మావయ్య గారండి, మిమ్మల్ని వాళ్ళంతలా అవమానిస్తూ ఉంటే అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. దానికి కారణమైన వాళ్ళు ఇంట్లో తిరుగుతూ ఉంటే మీరు ఇంకా బాధపడుతున్నారు. నాకు మా అమ్మ నాన్న ఎంతో, మీరు కూడా అంతే.
కానీ మీరు ఇలా బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అందుకని మా పుట్టింటికి వెళ్ళిపోతున్నానంటూ వల్లి ఏదో రామరాజు అలాగే వేదవతి మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి వల్లి మాటలకి రామరాజు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు, అసలు వల్లి ప్లాన్ ఏంటనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.